ഗ്രന്ഥമു ഗ്രന്ഥമുഗ ചതവീ ഗ്രന്ഥമു ഗ്രന്ഥമു ചതവണ്ടി ഗ്രഹിംപു കലി ഗൊപ്പോധിച്ച പരമ തൻ്റെ സംകല്പം സരിഗ് വിവരിച്ച പരിശുദ്ധ ഗ്രന്ഥമു സരിഗ വിഭജിച്ച പരമ തൻ്റെ സംകല്പം സരിഗ വിവരിച്ച പരിശുദ്ധ ഗ്രന്ഥമു സരിഭജിച്ച ഗ്രന്ഥമു ഗ്രന്ഥമുഗ ചതവീ ഗ്രഹിംപു കലി ഗൊപ്പ ജീവിച്ച గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి యహోవా గ్రంథమిది తానే వ్రాయించినది యహోవా మనసునిరుగ దీనిని చదవండి హోవా గ్రంథమిది తానే వ్రాయించినది యహోవా మనసు నెరుగ దీనిని చదవండి రెండు నిబంధనల మధ్య వ్యత్యాసము నెరగండి మూడు యుగాల చరిత్రను సరిగా గమనించండి రెండు నిబంధనల మధ్య వ్యత్యాసము నెరగండి మూడు యుగాల చరిత్రను సరిగా గమనించండి పితరుల యుగమా ధర్మశాస్త్ర యుగమా క్రైస్తవ యుగమా గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి ఎవరికి ఎవరు ఎక్కడ నుండి ఎందుకని ఎప్పుడు వ్రాశారని ఏమిటి సందర్భమని ఎవరికి ఎవరు ఎక్కడ నుండి ఎందుకని ఎప్పుడు వ్రాశారని ఏమిటి సందర్భమని సత్యవాక్యమును మరి సరిగా ఉపదేశించాలి సత్యమునకు భిన్నమైన బోధలు ఖండించాలి సత్యవాక్యమును మరి సరిగా ఉపదేశించాలి సత్యమునకు భిన్నమైన బోధను ఖండించాలి సమయము సందర్భము ఏ స్థలమని తిరిగి గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి సృష్టికర్తను గూర్చి సృష్టి నిర్మాణమును గూర్చి సృష్టిలోని క్రమమును మానవజాతి పుట్టుకను సృష్టికర్తను గూర్చి సృష్టి నిర్మాణమును గూర్చి సృష్టిలోని క్రమమును మానవ జాతి పుట్టుకను సవివరముగా తెలిపినట్టి గంధమిదే ಸಕಲ ಶಾಸ್ತ್ರ ಅಧಿಗಮೂರ್ಣ ಗ್ರಂಥಮಿದೇ ಸವಿ ನಟ್ಟಿ ಸಕಲ ಜ್ಞಾನ ಗ್ರಂಥಾಸ್ತ್ರ ಸಂಪೂರ್ಣ ಗ್ರಂಥಮಿದೇ ಬೈಬಿಲು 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 ದೇವನ ಗ್ರಂಥವು ಗ್ರಂಥಮು ಗ್ರಂಥಮುಗ ಚದವಂಡಿ ഗ്രഹിംപു കീവിച്ച ഗ്രന്ഥമു ഗ്രന്ഥമുഗ ചതവീ ഗ്രഹിംപു കലി ഗൊപ്പോധിച്ച ഗ്രന്ഥാ നീവ് ചതിവി ചതി ഗ്രന്ഥം ഇതേ అద్దమువలి నిన్ను నన్ను దిద్దగల గ్రంథమిది ఈ గ్రంథాన్ని నీవు చదివితే నిన్ను చదివే గ్రంథమిది అద్దమువలి నిన్ను నన్ను దిద్దగల గ్రంథమిది జీవము గల దేవుని మాటలున్న పరిశుద్ధ గ్రంథము జగమంతటికి శాంతి సందేశం ఈ గ్రంథము జీవము గల దేవుని మాటలున్న పరిశుద్ధ గ్రంథము జగమంతటికి శాంతి సందేశం ఈ గ్రంథము బైబిలు బైబిలు బైబులు దేవుని వాక్యము గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి పరమ తండ్రి సంకల్పం సరిగా వివరించండి పరిశుద్ధ గ్రంథమును సరిగా విభజించండి పరమ తండ్రి సంకల్పం సరిగా వివరించండి పరిశుద్ధ గ్రంథమును సరిగా విభజించండి గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా జీవించండి గ్రంథమును గ్రంథముగా చదవండి గ్రహింపు కలిగి గొప్పగా బోధించండి